హాయ్ మా, ఎలా ఉన్నారు? వర్షాలు బోరు కొట్టిపోయింది. వర్షాలను చూసి చూసి వేడి నీళ్ళు తాగుతున్నారా? ప్రతిరోజు ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగండి మా. కొంచెం చెక్క వేసుకొని, లవంగాలు మీ ఇష్టము, కొంచెం 2 మిరియాలు అంత చెక్క దంచి 1-2 సార్లు వేడి నీళ్ళు కానీ తాగారు అంటే త్రోట్ చాలా బాగుంటుంది. నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్పాను. మన టాపిక్ ఇది కాదు. మొన్న వీడియోస్ చేశాను కదా, దాంట్లో ఒక ఆవిడ కామెంట్ పెట్టారు. చాలా రెగ్యులర్గా పాపం ఆవిడ కామెంట్లు పెడుతూనే ఉంటారు మంచిగా. కానీ మరి ఆవిడకి నేను చెప్పింది ఎలా అర్థమైందో మరి చాలామందికి అభిప్రాయం ఉంటుంది మా. ఆవిడ ఏం చెప్పారు అంటే, ఏంటండి చదువుకున్న అమ్మాయిలు, బాగా చదువుకున్న అమ్మాయిలు ఇంట్లో ఉంటే కూడా పనులు చేయాలా అన్నారు. ఇది నాకు తమాషాగా ఉంటుంది మా. అంటే చదువుకుంటే అమ్మాయిలు పని చేయకూడదా? అంటే చదువుకోవడం అందరం చదువుకుంటాం కదా, అదేమన్నా పెద్ద గొప్ప? నాకు అర్థం కాలేదు. అందరం చదువుకున్నామమ్మా, పీజీలు చేసాం మేమందరం కూడా, కానీ ఇంట్లో పనులంతా చేసుకున్నాం. మీరు అనొచ్చు, మీరంటే పెద్దవాళ్ళు, ఆ కాలం వాళ్ళు అని చెప్పేసి. నా కూతురు కూడా పనులన్నీ చేసుకుంటుందమ్మా. ఒకవేళ మనిషి రాలేదు, గిన్నెలు తోముకోమా, చిమ్ముకోమా. నా కూతురు చాలా బాగా చదివింది, పీజీ చేసింది, బిజినెస్లో ఉంది, అయినా కానీ ఇల్లంతా చూసుకుంటుంది. మరి ఎట్లా మరి అలా నేర్పించి పంపించొద్దా మన పిల్లలకు? నువ్వు చదువుకున్నావు కాబట్టి పని ఏమి చేయొద్దు, పని మనిషి రాకపోతే మూలను కూర్చో, ఎట్లున్నది అట్లుంటుంది, ఇల్లంతా గబ్బు గబ్బుగా అని చెప్పి పంపిస్తామా పెళ్లి చేసిన తర్వాత? తప్పమ్మా. చదువుకునేది మన విజ్ఞానం కోసం చదువుకుంటున్నాం మనం, జ్ఞానం కోసం. అదేదో పొగరుగా ఉండడానికి కాదు కదా. ప్రతి ఒక్కళ్ళు చదువుతారు. అంటే ఇప్పుడు కలెక్టర్లు అయినంత మాత్రాన, మినిస్టర్లు అయినంత మాత్రాన వాళ్ళకి ఇంట్లో మనుషులు లేకపోతే వాళ్ళు పనులు చేసుకోరనుకుంటున్నారా? శుభ్రంగా చేసుకుంటారు మా పనులు, నేర్చుకోవాలి. అంటే అమ్మాయి అయితేనే పనులా అని చెప్పను. నేనేం చెప్పాను, అబ్బాయిలు జాబ్ చేస్తూ ఉంటే అమ్మాయిలు ఇంట్లో ఉండి మినిమం చూసుకోకపోతే ఎట్లా అన్నాను. మరి ఏం చేయాలి అమ్మాయి అంటే, ఉదయాన్నే లేచి తిని టిఫిన్ తినేసి మళ్ళా నిద్రపోవడం, భోంచేసి మళ్ళీ నిద్రపోవడం, నైట్ నిద్రపోవడం, ఇంతేనా? ట్రిమ్గా రెడీ అయ్యేసి, స్మార్ట్గా రెడీ అయ్యేసి అందంగా ఉందనుకుందాము, మంచిగా డ్రెస్అప్ చేసుకొని ఉంటే ఎవరికి కనిపిస్తుంది మా అందం, చదువు? బోరు కొడుతుంది అలాంటి వాళ్ళతో. అంటే ఒక పెళ్లి చేసుకున్న తర్వాత ఇంటిని చక్కదిద్దుకోవాలన్న ఆలోచన కూడా ఉండదు అమ్మాయిలకి. ఇప్పుడు కొంతమంది పిల్లలు, ఎగ్జాంపుల్ నా కొడుకునే చెప్తాను, మా బాబు జాబ్ చేసే అమ్మాయి వద్దన్నాడు. మీరు విన్నారు కదా, నాకు వద్దనే వద్దని చెప్పాడు. కాబట్టి హౌస్ వైఫ్ కావాలనుకున్నాము. మరి నా కోడలు నేనేం చెయ్యను, నేను షోక్గా రెడీ అయిపోయి కూర్చొని ఉంటాను అంటే ఎలా? అన్నీ చూసుకోవాలి కదా.
అంతే కదమ్మా. అంటే నా కోడలు బ్రహ్మాండంగా చదివింది, ఇంజనీర్ తను, కానీ నీట్గా చూసుకుంటుంది ఇంట్లో అంతా. అది తప్పేంటి? ఒక మనిషి రాలేదు, హెల్పర్ రాలేదు, చేసుకోమా మేము, అంతే కదా. ఈ ఆలోచనలతో అమ్మాయిల్ని పెంచడమే తప్పుమ్మా. మీరేమన్నా అనుకోండి, అంటే అబ్బాయిల్ని పెంచొచ్చా అని అడగొచ్చు, కానీ ఎప్పుడు అబ్బాయిలు కొంచెం సంపాదన మీద ఉంటారు. ఒకవేళ అబ్బాయి సంపాదించడం లేదు, అమ్మాయి సంపాదిస్తుంది, అబ్బాయి కూడా పని చేయాలి కూర్చొని ఇంట్లో. నేనైతే అది చెప్తాను. మనిషి అన్న తర్వాత ఏదో ఒక పని చేయాలి కదా. అమ్మాయి సంపాదనలో ఉంటే, ఒకవేళ అబ్బాయికి పని బాట లేకుండా ఇంట్లో కూర్చొని ఉంటే హ్యాపీగా ఇంట్లో అబ్బాయి పని చేయొచ్చు, తప్పేంటి? నేను అలా కూడా చెప్తాను. నేను ఏం చెప్పాను అంటే, వర్క్ చేయని అమ్మాయిలు ఇంట్లో కూర్చొని ఏ పని చేయకుండా ఉంటే వాళ్ళ లైఫ్ని ఎంత వేస్ట్ చేసుకుంటున్నట్టుమా. నాకు ఇలాంటి అమ్మాయిలు తెలుసు, నా దగ్గరికి వచ్చారు, కంప్లైంట్స్తో వచ్చారు, వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు, మేడం చాలా ప్రాబ్లంగా ఉంది, మా పాపని ఇలా పెంచుకున్నాము, తప్పైపోయింది మేము చేసింది, అత్తగారింటికి వెళ్తే ఒక పని ముట్టుకోదు, వాళ్ళ అత్తగారు చేసుకుంటున్నా కానీ గమ్మున కూర్చొని చూస్తూ ఉంటుంది, మా అల్లుడు గారి కోపం వస్తుంది అని చెప్పేసి. ఇలా అనిపించుకోవాలమ్మా అమ్మాయిలు. మనిషి అన్న తర్వాత పని చేయరా? పోనీ ఒకవేళ ఉద్యోగం కూడా చేసుకుంటుంది అనుకుందాము, మనిషి రాలేదు, ఇంట్లో పనులు చేసుకోరా, కొంచెం వంట నేర్చుకోరా? ఎప్పుడు స్విగ్గీ జొమాటోల మీద డిపెండ్ అయి ఉంటారా? వీళ్ళు తింటే తిన్నారు, పుట్టే బిడ్డలకు కూడా స్విగ్గీ నుంచే తెప్పించి పెడతారా? మినిమం వంట నేర్చుకోకూడదా? అమ్మాయిలు అంటే 10 పనులు చేయగలరుమా, కానీ నేను అంత కూడా చేయమని చెప్పడం లేదు. వాళ్ళకు తగినంత చేసుకోవచ్చు, ఒక్క కూర చేసుకోవచ్చు ఇంట్లో. జాబ్ చేసుకునే అమ్మాయిలు అయితే, జాబ్ చేసుకునే అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళకి ఇంకేం పని ఉంటుందమ్మా? హెల్పర్స్ ఉంటారు, ఇల్లు చిమ్మి తుడిచి బట్టలు ఉతికేసిపోతారు. వంట చేసుకోకూడదా? పోనీ వంట కూడా మనుషులు ఉన్నారు, హస్బెండ్ పక్కన కూర్చొని ముచ్చటగా హస్బెండ్కి వడ్డిస్తూ తను తినొచ్చు కదా. హస్బెండ్ తింటూ ఉంటే ఎక్కడో టీవీ చూసుకుంటూ ఉండాలా, లేదా నిద్రపోతూ ఉండాలా? ఎలా నేర్పించి పంపిస్తా అమ్మాయిలా? ఇంకా మరి అప్పుడు పెళ్లి చేయడం ఎందుకు? మన ఇంట్లోనే ఉంచుకోవచ్చు కదా అమ్మాయిల్ని. దేనికి అమ్మాయికి పెళ్ళి? అవతల వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి మా అబ్బాయిల వైపు నుంచి కూడా ఆలోచించాలి కదా. అబ్బాయిలు ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే భయపడుతూ ఉన్నారు. అలా అని నేను అబ్బాయిల వైపు మాట్లాడుతున్నానని అనుకోకండి. వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి విసిగిచ్చి అమ్మాయిలు అమ్మాయిలు ఇలా తయారైపోయారు చివరికి. కానీ ఇప్పుడు అబ్బాయిలందరూ చెడ్డవాళ్ళు కాదు కదమ్మా, పాపం చాలామంది చాలా పొలైట్గా ఉంటున్నారు. కొంతమంది వెధవలు ఉంటారు, నేను కాదంటం లేదు. మనం ఏం చెప్పాలి మన బిడ్డలకు? మనం ఏం చెప్పాలి? చదువుకున్నా కానీ ఇల్లు చక్కబెట్టుకోవాలమ్మా, నీ ఇల్లు నీట్గా ఉండాలి, తన ఇల్లు అది శుభ్రంగా పెట్టుకోవాలి. ఒకరోజు మనిషి రాకపోతే నువ్వు మేనేజ్ చేసుకునేటట్టు ఉండాలి. అందుకని కొద్దిగా వంట నేర్చుకోవాలి. తప్పేముందమ్మా? మనకు మనం వంట చేసుకుంటే ఎంత హెల్తీగా ఉంటామో మీకు తెలీదా?
అంటే చదువుకున్న అమ్మాయి అయినంత మాత్రాన వంట మనిషి రాకపోతే బయట నుంచి తెప్పించుకొని తినాలా? తప్పుమ్మా. అలాంటి ఆలోచనలతో ఉంచకండి, ఉండకండి. మీ పిల్లల్ని అలా పెంచకండి. ఒకప్పుడు హోటల్స్ నుంచి తెప్పించుకొని తినడము పెద్ద ఫ్యాషన్ ఏమో కానీ ఇప్పుడు అంతకంటే దరిద్రం ఇంకోటి ఉండదు. ఎప్పుడో వారానికి 10 రోజులకు ఒకసారి హోటల్ నుంచి తెప్పించుకుంటే బాగానే ఉంటారు, కానీ ప్రతిరోజు తినేవాళ్ళు అధ్వానంగా ఉంటారు. ఏం బాగుండరు వాళ్ళు. వాళ్ళ హెల్త్ బాగుండదు, వాళ్ళ స్కిన్ బాగుండదు, వాళ్ళ హెయిర్ బాగుండదు, మెంటాలిటీ కూడా బాగుండదు. ఎందుకంటే మనం ఏం తింటామో అలా ఉంటాం. You are what you eat అంటారు. కాబట్టి అమ్మాయిలే పని చేయాలని నేను చెప్పడం లేదు, కానీ జాబ్ చేయని అమ్మాయిలు ఏం పని చేస్తారు? మా ఇంట్లో ఉండి కనీసం ఇల్లు కూడా చక్కబెట్టుకోరా? ఇది తప్పు కాదా ఇలా ఆలోచించడం? మీరు ఆలోచించండి. నేను మీ పేరు కూడా మెన్షన్ చేయను. మీరు అభిమానంగా చాలా కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఈ ధోరణి చాలా మంది పేరెంట్స్లో ఉందిమ్మా. అందుకనే అమ్మాయిలు మేమెందుకు పని చేయాలి అంటూ ఉన్నారు. మరి ఏమీ చేయకుండా కూర్చొని ఒళ్ళు పెంచుకుంటూ ఉంటారా? ఆలోచించండి. ఇంకా వీడియోలో మళ్ళీ కలుస్తానమ్మా. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. బాయ్.